నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia దేశానికి ప్రపంచం నలుమూలల నుంచి ముస్లిం సోదరులు సోదరీమణులు సౌదీలోని మక్కాకైతే వస్తూ ఉంటారు. మక్కాకు వచ్చిన తర్వాత అక్కడ కొంతమంది మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. తాజాగా సౌదీ అరేబియాలోని మక్కా ప్రాంతంలో యాత్రికులను మోసం చేసినందుకు సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో నకిలీ మరియు తప్పుదారి పట్టించే హజ్జు ప్రచార ప్రకటనలను ప్రచురించినందుకు మక్కా ప్రాంత పోలీసులు ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. యాత్రికులకు వసతి కల్పిస్తామని, పవిత్ర స్థలాలైన మీనా, ముజాలిఫా మరియు అరాఫత్లలో వారికి రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పి వారు ప్రకటనల్లో పేర్కొన్నారని చెప్పి, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్నామని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు మక్కా పోలీసులు తెలిపారు. సోషల్ మీడియా సైట్లలో నకిలీ ప్రకటనలకు యాత్రికులు స్పందించవద్దని చెప్పి, అలాగే సౌదీలో ఉన్న పౌరులు మరియు ప్రవాసులకు పబ్లిక్ సెక్యూరిటీ పిలుపునిచ్చింది. వారిపైన చట్టం సూచించిన కఠిన శిక్షార్హత చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హెచ్చరించారు. అలాగే ఇండియా నుంచి సౌదీ అరేబియాలోని పవిత్ర స్థలమైన మక్కాకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇలా సోషల్ మీడియా ద్వారా వసతి కల్పిస్తాము, రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పి వస్తూ ఉన్న ప్రకటనల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మక్కా పోలీసులు హెచ్చరించారు. కాబట్టి ఇండియా నుంచి Saudi Arabia మక్కా హజ్జు లేదా ఉమ్రా యాత్రలకు వెళుతూ ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.